అమెరికాలో ప్రయాణికుల విమానం సైనిక హెలికాప్టర్ ఢీకొన్న ఘటనలో పొమాటిక్ నది నుంచి 28 మృతదేహాలను వెలికితీసినట్లు అధికారులు ప్రకటించారు. ఈ ఘటనలో మిగతా ప్రయాణికులు బతికి ఉండే అవకాశాలు చాలా తక్కువని చెప్పారు. ప్రయాణికుల కోసం 300 మంది సిబ్బంది విస్తృతంగా గాలిస్తున్నారని తెలిపారు. ఘటన సమయంలో విమానంలో 64 మంది ప్రయాణికులు, సైనిక హెలికాప్టర్లో ముగ్గురు సిబ్బంది ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. మరోవైపు హెలికాప్టర్, విమానం ఢీకొన్న ఘటన నివారించదగిన ప్రమాదమేనని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు.
అమెరికా రాజధాని వాషింగ్టన్ సమీపంలో అధ్యక్ష కార్యాలయం శ్వేత సౌధానికి దక్షిణంగా 3 మైళ్ల దూరంలో ఘోర ప్రమాదం జరిగింది. ఆర్లింగ్టన్లోని రొనాల్డ్ రీగన్ జాతీయ విమానాశ్రయంలో సైన్యానికి చెందిన బ్లాక్ హాక్ హెలికాప్టర్ గాలిలో ఉండగానే అమెరికా ఎయిర్లైన్స్కు చెందిన ప్రయాణికుల విమానాన్ని ఢీకొట్టింది. రెండూ ఢీకొట్టుకోగానే భారీ పేలుడు జరిగినట్లు సమాచారం. రెండు లైట్లు కలిసిపోయి ఆకాశంలో అగ్నిగోళంలా కనిపిస్తున్న వీడియో ఒకటి సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతోంది. ప్రమాదం జరిగిన వెంటనే విమానం, హెలికాప్టర్ పక్కనే ఉన్న పోటోమాక్ నదిలో కూలిపోయాయి. విమానం రెండు ముక్కలుగా విరిగిపోయి కూలిందని, సైనిక హెలికాప్టర్ తలకిందులుగా పడిందని ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. బ్లాక్ హాక్ హెలికాప్టర్ వర్జీనియాలో ఫోర్ట్ బెల్వోయి స్థావరం నుంచి ముగ్గురు సైనికులతో వస్తున్నట్లు గుర్తించారు. విమానంలో నలుగురు సిబ్బంది, 60 మంది ప్రయాణికులు ఉన్నట్లు తేల్చారు. అమెరికా కాలమానం ప్రకారం బుధవారం రాత్రి 8:30 నుంచి 9 గంటల ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగింది. PSA ఎయిర్లైన్స్కు చెందిన ప్రయాణికుల విమానం కాన్సాస్లోని విషిటా నుంచి వాషింగ్టన్ బయలుదేరింది. గంటకు 140 మైళ్ల వేగంతో ప్రయాణిస్తూ 400 అడుగుల ఎత్తులో విమానం ఉన్నప్పుడు రీగన్ ఎయిర్పోర్టులో సైనిక హెలికాప్టర్ వచ్చి ఢీకొట్టింది. రీగన్ విమానాశ్రయంలో చిన్న రన్వే 33పై దిగేందుకు పైలట్కు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ అనుమతి ఇచ్చింది. ఈ మేరకు రన్వేను సిద్ధం చేసింది. సరిగ్గా విమానం రన్వేను సమీపించినప్పుడు సైన్యానికి చెందిన Sikorsky H-60 Black Hawk helicopter ఢీకొట్టింది. ఘటన జరిగిన సమయంలో విమానాశ్రయం ట్రాఫిక్ కంట్రోల్ టవర్లో ఉన్న సిబ్బంది హెలికాప్టర్ను అప్రమత్తం చేసిన ఆడియో వినిపించింది. ప్రయాణికుల విమానం వస్తోంది గమనించారా అని హెలికాప్టర్ పైలట్ను అడిగినట్లు ఆ ఆడియోలో ఉంది. ఆ తర్వాత 30 క్షణాల్లోనే రెండూ ఢీకొట్టుకున్నాయి. ఈ ఘటనతో రీగన్ ఎయిర్పోర్ట్ను మూసివేశారు. గురువారం ఉదయం 11 గంటలకు తిరిగి తెరుస్తామని దర్యాప్తు సంస్థలు ప్రకటించాయి. అక్కడికి రావాల్సిన విమానాలను మరో చోటికి మళ్లించారు.
ప్రమాద సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది, ఇతర ఏజెన్సీల సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. డజనుకు పైగా ఫైర్ బోట్లను రంగంలోకి దించారు. ప్రయాణికుల కోసం నదిలో 300 మంది సిబ్బంది గాలిస్తున్నట్లు అధికారులు తెలిపారు. రాత్రి 9 గంటలకు విమానాన్ని నదిలో గుర్తించినట్లు వివరించారు. ప్రతికూల పరిస్థితుల కారణంగా సహాయ చర్యలకు సమయం పడుతుందని చెప్పారు. ప్రమాద సమయంలో ఆర్లింగ్టన్లో 15 డిగ్రీల సెల్సియస్ ఉందని, పోటోమాక్ నదిలో ఉష్ణోగ్రతలు 2 డిగ్రీల వరకు ఉన్నాయని నేషనల్ ఓసియానిక్ అట్మాస్ఫిరిక్ అధికారులు తెలిపారు. నదిలో నీరు మురికిగా ఉందని సహాయ సిబ్బంది తెలిపారు. లైట్లు వేసుకుని గాలింపు చేపట్టారు. విమానం సరైన దిశలోనే విమానాశ్రయానికి వచ్చిందన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెలికాప్టర్ నేరుగా విమానంపైకి దూసుకెళ్లిందని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు. ఆకాశం నిర్మలంగానే ఉందని, విమానం లైట్లు వెలుగుతూనే ఉన్నాయని, అయినప్పటికీ హెలికాప్టర్ ఎందుకు పైకో కిందకో వెళ్లలేదని ప్రశ్నించారు. విమానాశ్రయం కంట్రోల్ టవర్ సిబ్బంది మీకు విమానం కనిపిస్తుందా అని హెలికాప్టర్ పైలట్ను అడిగే బదులు ఏం చెయ్యాలో ఎందుకు చెప్పలేదని ట్రంప్ ప్రశ్నించారు. ఇది మంచిది కాదని, నివారించదగిన ప్రమాదంలాగే కనిపిస్తుందని పోస్ట్ చేశారు. విమానాశ్రయాన్ని పూర్తిగా స్వాధీనం చేసుకున్న దర్యాప్తు అధికారులు ప్రమాదం ఎలా జరిగిందనే కోణంలో విచారణ జరుపుతున్నారు. సైన్యం, ఫెడరల్ ఏవియేషన్ అథారిటీ అధికారులు ఘటనా స్థలికి చేరుకుని ప్రమాదానికి దారితీసిన పరిస్థితులపై దర్యాప్తు చేపట్టారు. విమానంలో ఫిగర్ స్కేటర్స్, వారి కోచ్లు, కుటుంబ సభ్యులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. మాటల్లో వర్ణించలేని విషాదం చోటు చేసుకుందని అమెరికా ఫిగర్ స్కేటింగ్ సమాఖ్య సంతాపం వెలువరించింది. అమెరికా ఎయిర్లైన్స్ సీఈఓ రాబర్ట్ ఇసోమ్ ఈ ప్రమాదంపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. అమెరికా ఎయిర్లైన్స్ సిబ్బంది కూడా రీగన్ విమానాశ్రయానికి చేరుకుని సహాయక దర్యాప్తు బృందాలకు సహకరిస్తున్నారు.